ఈ నాలుగు సంవత్సరాలు మేము మస్తు కష్టం వెళ్ళదీసినాం. ఏ డాక్టర్ కానీ మాకు గ్యారంటీ ఇవ్వలేదు సార్. ఈ ఆరిట్ హాస్పిటల్కి వస్తేనే మాకు బాగా అయింది. ఈ హాస్పిటల్కి రుణపడి ఉంటాం సార్ మేము.
అందరికీ నమస్కారం. నా పేరు పెద్దూరి సత్తయ్య, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. మేము అనుకోకుండా బైక్ మీదకి పోతే మా బాబు దురదృష్టవశాత్తు కింద పడ్డాడు. కొంచెం బ్రెయిన్కు బాగా దెబ్బ తగిలింది. సో మేము చాలా హాస్పిటల్ తిరిగినాం, ఎక్కడ కూడా నయం కాలేదు. మాకు కామారెడ్డి నుండి ఆరిట్ హాస్పిటల్ కోరి సురేష్ సార్ని కలవండి అని చెప్పేసి అన్నాడు. కలిస్తే మాకు అన్ని వివరాలు క్లియర్ కట్గా చెప్పిండు. ఇట్లా మంచి జరుగుతుంది, మీరు చేయించుకోరంటే ఇరవై ఒక్క తారీఖు నాడు మా బాబుకు సర్జరీ అయింది.
చెప్పినాక సారు మరి సర్జరీ చేస్తే బాబు తట్టుకుంటాడా అని అడిగినాం. అడిగితే ఏం కాదమ్మా, మీ బాబుకు మంచిగా అవుతుంది అని చెప్పాడు ఆ సారు.
రిషి అనే బాబుకి వన్ ఇయర్ ఏజ్లో ఉన్నప్పుడు బైక్ మీద నుంచి కింద పడిపోయి he had a significant brain damage అయింది. ఆ బ్రెయిన్ డ్యామేజ్ వల్ల తనకి రోజు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ ఫిట్స్ వస్తూ ఉండేవి. ఈ ట్వంటీ టు థర్టీ ఫిట్స్ కూడా ఎప్పుడైనా కానీ సడన్గా ఏదైనా శబ్దం విన్నప్పుడు సడన్గా కింద పడిపోయేవాడు, అన్రెస్పాన్సివ్గా ఉండేవాడు. ఆల్మోస్ట్ ఎవ్రీ మెడిసిన్ ట్రై చేసినా కానీ ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదు తనకి. With medicines also multiple times fall అయిపోయి తనకి ఫోర్ హెడ్ మీద, back of the head injuries అవుతూ ఉన్నాయి. సో ఈ రిషి అనే బాబుకు కూడా మనం వీడియో ఈఈజీ చేసాము, పెట్ స్కాన్, ఎంఆర్ఐ చేసి we decided the surgery. ఈయనకి కంప్లీట్ కార్పస్ కెలోజాటమీ చేశాము. సర్జరీ అయిన నెక్స్ట్ డే నుంచే తనకి ఈ సౌండ్తో వచ్చే ఫిట్స్ కంప్లీట్గా తగ్గిపోయాయి. ఇది ఒక one of the unique case అనమాట. ఆల్మోస్ట్ వరల్డ్లోనే ఇటువంటి చేసినవి చాలా ఫ్యూ కేసెస్ ఉన్నాయి.
ఈ ఫిట్స్ని we call usually called as startle seizures అంటాం. అంటే ఎనీ సౌండ్ వచ్చినా యూజువలీ ఆడిటరీ స్టిమ్యులస్ సౌండ్కి ఫిట్స్ వస్తాయి. లేకపోతే రేర్గా ఒకసారి టచ్ చేసినా కానీ ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకా hardly few cases has been operated. ఇలాంటి ఫిట్స్ పేషెంట్స్కి ఓన్లీ ఒక three to four cases surgeries అయినాయి. So we are also very skeptical results ఎట్లుంటాయి అనేది. ఆల్మోస్ట్ మెడిసిన్స్ ఇంప్రూవ్ కావట్లేదు కాబట్టి సర్జరీ చేస్తే ఛాన్స్ ఎక్కువ బెటర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగానే we took it as challenge, went ahead with surgery. So first thing ఏంటంటే బాబు చిన్న వయసు కాబట్టి ఫోర్ ఇయర్స్ బాబు, ఆల్రెడీ ఒక పక్క బ్రెయిన్ ఇంజురీ ఉంది లెఫ్ట్ సైడ్లో, అండ్ సర్జరీ చేసేటప్పుడు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. So we had all the backup, anaesthesia backup కానీ post op I C U also we all had a good team to take care of the intra-op and post op care of the child. What we plan is we right and left బ్రెయిన్కి కనెక్షన్ ఉంటుంది, సంథింగ్ కాల్డ్ కార్పస్ కెలోజమ్ అని. రైట్ నుంచి what ever the activity బ్రెయిన్లో ఏదైనా లెఫ్ట్కి వెళ్తుంది, లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేస్తే something called as corpus callosum fibers ఉంటాయి. So the our plan was idea was to we need to cut the corpus callosum, అంటే స్ప్లిట్ చేయాలి. కార్పస్ కెలోజం స్ప్లిట్ చేసి whatever connecting fibers right నుంచి లెఫ్ట్ బ్రెయిన్ కనెక్షన్స్ ఏ ఉంటాయో అన్నిటి స్ప్లిట్ చేస్తే కనుక so the chance of having a seizure free life post operatively is far better అన్నట్టుగా we went ahead. So we did a small craniotomy and four by four centimeter bone cut చేసి we went in, we split the whole corpus callosum from ముందు నుంచి వెనక వరకు కట్ చేసుకుని we dissected and divide both right and left brain separate చేసుకున్నాం.
డాక్టర్ రామకృష్ణ చౌదరి గారు మరియు రావిష్ సార్ గారు వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఆపరేషన్ లోపల పొద్దుగా అలా తీసుకపోతే సాయంత్రం అయింది. ఆ ఆపరేషన్ రిస్క్ తీసుకొని చేసారు. వాళ్లకు రుణపడి ఉంటారు సార్.
ఇప్పుడు ఫిట్స్ రావడం లేదు, మాకు సంతోషం ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు మేము మస్తు కష్టం వెళ్ళదీసినాం. ఏ డాక్టర్ కానీ మాకు గ్యారంటీ ఇవ్వలేదు సార్. ఈ ఆరిట్ హాస్పిటల్కి వస్తేనే మాకు బాగా అయింది, మంచిగా అనిపించింది.
సర్జరీ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు ఫిట్స్ లేవు. మెడిసిన్స్ కూడా చాలా తగ్గించేసాము. ఇప్పుడు ఓన్లీ రెండు మెడిసిన్స్ మీదనే ఉన్నాడు. ఒకవేళ ఫ్యూచర్లో కూడా తనకి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటే ఈ మెడిసిన్స్ కూడా ఆపటానికి ఛాన్స్ ఉంటుంది.
And it's almost three months అయిపోయింది ఇప్పటికి. He never had any seizure with any of the stimulus. So this was a one of successful uh, surgery uh, which which is not been done very common uh, throughout the world.
ఎప్పుడైతే మేము ఆరిట్లో అడ్మిట్ అయినామో వారం రోజులు మాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరు హౌస్ కీపింగ్ కానీ, నర్సులు కానీ, ఈవెన్ డాక్టర్లు కానీ తొందరగా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు సార్. ప్రతి ఒక్కరు చాలా మంచిగా వాళ్ళు మాకు అందుబాటులో ఉండి మాకు అన్నీ ఏది కావాలంటే అది అందుబాటులో ఉండి మాకు అది చేసారు. ఈ యొక్క ఆరిట్ బృందానికి, డాక్టర్ గారులకు మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. మీ దయ వల్ల మా బాబుకు ప్రాణభిక్ష పెట్టారు. మాకు సంతోషం ఉన్నది సార్.